హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తెలంగాణ ఆర్టీసీ ప్రయాణికులకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్న టీఎస్ఆర్టీసీ ప్రయాణికులకు మరో శుభవార్త చెప్పింది. అయితే ఇక నుంచి దూర ప్రాంతాలకు లహరి A C sleeper, A C sleeper cum seater బస్సుల్లో ప్రయాణించే వారికి బెర్తులపై పది శాతం రాయితీ కల్పించాలని సంస్థ నిర్ణయించింది. అయితే లహరి A C sleeper, A C sleeper cum seater బస్సులు తిరిగే అన్ని రూట్లలోనూ ఈ రాయితీ వర్తిస్తుందని అధికారులు తెలిపారు. ఇక ఏప్రిల్ ముప్పై వరకు ఈ డిస్కౌంట్ అమల్లో ఉంటుందని పేర్కొన్నారు. ఇక లహరి ఏసీ స్లీపర్ బస్సులు హైదరాబాద్ నుంచి చెన్నై, తిరుపతి, విశాఖపట్నం, బెంగళూరు రూట్లలో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా లహరి ఏసీ స్లీపర్ కమ్ సీటర్ సర్వీసులు హైదరాబాద్ నుంచి ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్కు, అలాగనే గోదావరి ఖని నుంచి బెంగళూరు, కరీంనగర్ నుంచి బెంగళూరు, నిజామాబాద్ నుంచి తిరుపతి, నిజామాబాద్ నుంచి బెంగళూరు, వరంగల్ నుంచి బెంగళూరు రూట్లలో అందుబాటులో ఉండనున్నాయని ఆర్టీసీ ఉన్నతాధికారులు తెలిపారు.